మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. ధైర్యం తెచ్చుకునుడి, నేనే భయపడకుడని వారితో చెప్పెను. మార్కు సువార్త ఆరో అధ్యాయము యాభయో వచనం. ఈ రోజున దేవుడిస్తున్న వాగ్దానం, ధైర్యం తెచ్చుకునుడి, నేనే భయపడకుడి. ఒక రోజున ఓ పెద్ద పడవలో ఇద్దరు భార్య భర్తలు ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నారు. భార్య భర్తలు ప్రయాణం చేస్తున్నారు. ఉన్నట్టుగుండి భయంకరమైన ఈదురుగాలులు, పెను తుఫాను, అంతకంటే ఎక్కువగా సముద్రపు అలలన్నీ ఎగిసి ఆ పడవ మీద పడ్డం ప్రారంభించాయి. అందరూ అనుకుంటున్నారు ఇక కొద్దిసేపటికి పడవ మునిగిపోతుందేమని అందరూ కల్లోలంగా ఉన్నారు. ఈ లోపల భర్త చాలా కోపంగా ఆ యొక్క షిప్లో ఉన్నటువంటి ఒక చాక్ తీసుకొని తన భార్య మెడ మీద పెట్టాడు. భార్య మెడ మీద పెట్టి, నేను నిన్ను చంపేస్తున్నాను, ఇప్పుడు నిన్ను చంపేస్తున్నాను, నీకు భయం లేదా అని అన్నాడు. ఆమె చిరునవ్వు నవ్వి, నువ్వు నన్ను చంపలేవు అన్నది. ఏంటి, నేను నిన్ను చంపలేనా? నీ మెడ మీద నేను కత్తి పెట్టాను ఇప్పుడు. ఆమన్నది, నువ్వు నన్ను చంపలేవు. ఎందుకో తెలుసా? నన్ను నువ్వు ఎక్కువగా ప్రేమిస్తావు, నేనంటే నీకు చాలా ఇష్టం. నేను ఈ చుట్టూ ఉన్న పరిస్థితులు చూసి భయపడ్డం లేదు, ఎందుకంటే నువ్వు నా పక్కనున్నావని నాకు ధైర్యం ఉంది. నువ్వు కత్తి పెట్టావన్న భయం కూడా నాకు లేదు, ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించే ప్రేమ ముందు నువ్వు నన్ను చంపుతావన్న భయం నా జీవితంలో లేదు అని చెప్పింది. అవును బిడ్డ, చాలాసార్లు నీవు నేను కూడా మనం తుఫాన్లు చూసి భయపడిపోతుంటాం, అలలు చూసి భయపడిపోతుంటాం, అనేకమైన అవరోధాలు చూసి ఇక నేను గమ్యం చేరలేనేమో అనుకుంటాం. నువ్వు గమ్యం చేరడానికి, నువ్వు గమ్యం చేరలేకపోవడానికి నీ చేతిలో లేదు. ఆ అద్దరికి చేరు వరకు ఆయన నీకు నాకు తోడుగా ఉన్నాడు. అవును, శిష్యులు కూడా ఎంతగానో భయపడిపోయారు, కలవరపడిపోయారు. వారు తెరచాపలేసి కట్టడం ప్రారంభించారు. ఆ ఓడలోకి వచ్చినటువంటి నీళ్ళన్నీ తోడు తోడు బయట తోడడం ప్రారంభించారు. సొంత ప్రయత్నాలు ఎన్ని చేసినా వారు దరికి చేరడానికి అసాధ్యమైపోయింది. నీ జీవితంలో చాలాసార్లు నీ సొంత ప్రయత్నాల వల్ల నువ్వు ఓడిపోతున్నావు, నీ సొంత ఆలోచనల వల్ల నువ్వు ఎంతగానో అలసిపోతున్నావు, నీ సొంత పద్ధతుల వల్ల నువ్వు ఎంతగానో ముందుకు వెళ్ళబోతున్నావు వెళ్ళలేకపోతున్నావు. ఒక్కసారి దేవునికి అవకాశం ఇవ్వగలవా?
ఒక్కసారి దేవునికి అవకాశం ఇవ్వగలవా? ఆయన నీ కొరకే ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఇప్పుడు ఆయన్ని ఒక్కసారి నువ్వు ఆయన వైపు చూస్తే, భయపడకుడి, నేనే, ధైర్యం తెచ్చుకుంటున్న మాట నీ జీవితంలో ఈ రోజున నీ చెవిలో దేవుడు చెప్తున్న మాట. అవును, దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, నీ చుట్టూ ఉన్న వాటిని బట్టి ఈరోజు నువ్వు భయపడవద్దు, ధైర్యం తెచ్చుకో. యేసు నీకు తోడై ఉన్నాడు. యేసు నీ ధోనిలో ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు నీ కుటుంబంలో ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు నీ పరిచర్యలో ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు నీ హృదయానికి సమీపంగా ఉన్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మేము అనేక పరిస్థితుల్లో భయపడిపోతున్నాం. మా చుట్టూ ఉన్న పరిస్థితులు చూసి ఎంతగానో కలవరపడిపోతున్నాం. ప్రభువా, మమ్మల్ని ఒక్కసారి నీ చేయి పట్టుకో, ఒక్కసారి మమ్మల్ని చేయి పట్టుకుని నడిపించండి. ఈ కలవరాల మధ్యలో, అంతకంటే ఎక్కువగా ఈ తుఫానుల్లో, ఈ భయంకరమైన అలజడుల్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఈ రాత్రి మాకు కావాల్సింది మా చుట్టూ ఉన్న భయాన్ని బట్టి కాక, మా ముందు నిలిచి ఉన్న నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకోవడానికి ఈ ఉదయాన సహాయం దయచేశావు. అందును బట్టి నీకు స్తోత్రాలు. నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు స్వస్థత అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించండి. మీ సన్నిధి తోడించమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.